హిందూ మతంలో శనీశ్వరుడిని న్యాయదేవుడిగా పరిగణిస్తారు. శనీశ్వరుడు ప్రతి వ్యక్తికి తన కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడని అంటారు. శనీశ్వరుణ్ణి ఆరాధించిన వారి జీవితంలోని అన్ని బాధలు తొలగిపోతాయని, కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. తప్పుడు పనులు చేసేవారికి శని మహాదశ, ఏలినాటి శనిలో వారి కర్మల ఫలాలు లభిస్తాయి. శనీశ్వరుని జన్మదినాన్ని జ్యేష్ఠ, వైశాఖ మాసాలలో అమావాస్య రోజున జరుపుకుంటారు. శని మహారాజుని ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. వ్యాసుని ప్రకారం దక్షిణ భారతదేశంలో అమావాస్య క్యాలెండర్ను అనుసరిస్తారు. ఈ క్యాలెండర్ ప్రకారం శనీశ్వరుడి జన్మదినోత్సవాన్ని వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జరుపుకుంటారు. అయితే ఉత్తర భారతదేశంలోని పూర్ణిమ క్యాలెండర్ను అనుసరిస్తారు. దీంతో ఉత్తర భారతదేశంలో శనిదేవుని జన్మదినోత్సవాన్ని జ్యేష్ఠమాసంలోని అమావాస్య రోజున జరుపుకుంటారు. అందువల్ల కొన్ని రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని కృష్ణపక్ష అమావాస్య తేదీన శని జయంతి జరుపుకుంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యపుత్రుడు శనీశ్వరుడు ఈ తేదీన జన్మించాడు. తండ్రి సూర్యనారాయణుడు మరియు తల్లి ఛాయాదేవిల బిడ్డ అని చెబుతారు. శని జయంతి సంవత్సరానికి రెండుసార్లు జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలోని అమావాస్య తిథి మే 7న జరుపుకుంటారు. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం, ధ్యానం, పూజలు, తపస్సులు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. శనిదేవుని ఆరాధించడం ద్వారా శని మహాదశ నుండి ఉపశమనం పొంది జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. వేద క్యాలెండర్ ప్రకారం ఈసారి జ్యేష్ఠమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథి జూన్ 5న ప్రారంభమవుతుంది. శనిదేవుని కర్మదాత అని పిలుస్తారు. ఎవరి జాతకంలోనైనా శని దోషం ఉన్నట్లయితే లేదా జాతకంలో శని స్థానం బలహీనంగా ఉన్నట్లయితే శని జయంతి రోజున ఉపవాసముండి ఆచారాల ప్రకారం శనిదేవుడిని పూజించాలి. పూజ తరువాత శనిదేవుడికి ఆవాల నూనె, నల్ల నువ్వులు, నీలిరంగు పువ్వులు, శమీ ఆకులు, నల్లగుడ్డ, మినపపప్పు మొదలైనవి సమర్పించండి. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శని చాలీసా, శని స్తోత్రాన్ని పఠించవచ్చు. శనిదేవుడి మంత్రాలను కూడా పఠించవచ్చు.